అన్నీ ఎక్కువగా మనకి గ్రీన్ కలర్ అన్నమాట. ఒక వంకాయలు, ఒక పొట్లకాయ కొంచెం వైట్ కలర్. ఇదిగోండి తమ్మకాయలు, బెండకాయలు, వంకాయలు, కాకరకాయలు, తోటకూర, పచ్చిమిర్చి, పొట్లకాయ, బచ్చల కూర. ఎన్ని రకాలు దొరికినాయి? 1, 2, 3, 4, 5, 6, 7. 7 రకాలు దొరికినాయి ఈరోజు మనకి పువ్వులు కాకుండా మన మిద్దె తోటలో.
హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి ఏంటో మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, స్టార్టింగ్లోనే చూసేశారు కదా మన మిద్దె తోటలో ఏమేం కూరగాయలు దొరికాయి, ఎన్ని రకాలు దొరికాయి అన్నది కూడా. పోయిన సీజన్తో పోల్చుకుంటే మాత్రం ఈ సీజన్లో అయితే కూరగాయలు అవి తక్కువే దొరికాయి అని చెప్పాలి. ఎందుకంటే మనకి విపరీతమైన వర్షాలు, ఆ వర్షాలకి ఏపుగా పెరగటమే తప్ప కాపు రాలేదు. ఈ సంవత్సరం వర్షాలు అవి ఎక్కువ పట్టడం మూలంగానో ఏమో చలి కూడా కొంచెం ఎక్కువగానే ఉంది మా దగ్గర అయితే మాత్రం. ఇంక చలికి కొంచెం మొత్తానికి మన మొక్కలన్నీ కూడా కాపుకొచ్చాయన్నమాట. ఇంకా మిరప మొక్కలు లాంటివి అయితే ఎప్పుడు తెగుళ్ళతోటి ఇబ్బంది పెడుతూ ఉంటాయి, అవి ఇబ్బంది పడుతూ ఉంటాయి. కానీ ఈ సంవత్సరం మాత్రం మిరప మొక్కలు మంచి తేటగా ఉన్నాయి. ఇవిగోండి ఇప్పుడిప్పుడే మన మిద్దె తోటలో వంకాయలు కూడా స్టార్ట్ అయిపోయాయి. ఇంకా మిద్దె తోటలోకైతే వచ్చేసాము. సూర్యభగవానుడు కూడా వచ్చాడు మనతో పాటు, ఆయన కూడా బయటకు వచ్చేస్తున్నాడు. ఇంకా కూరగాయలు అయితే మరి హార్వెస్ట్ చేసుకుందాము.
ముందైతే కాకరకాయలు కోసేసుకుందాం. కాకరకాయలు చలి కొనుక్కుంటాం, మంచిగా పడ్డాయి, సైజు వచ్చినాయి కొంచెం.
మన చేతులతో మనం వేసుకున్న మొక్కలు అవి పెరిగి కాయలు కాస్తుంటే అవి ఎన్నైనా కాయనివ్వండి, అర కేజీ కాయనివ్వండి, కేజీ కాయనివ్వండి, 5 కేజీలు కాయనివ్వండి, ఎన్ని కాసినా కూడా మనకి చాలా సంతోషం అనిపిస్తుంది వాటిని చూస్తుంటే. ఇంకా దొరికితే బాగుండు అనిపిస్తుందిలే కానీ అవి దొరుకుతున్నా కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది. మన చేతులతోటి మనం ఇలా మొక్కలు పెంచుకొని ఆర్గానిక్గా పండించుకొని ఆ కూరలు చేసుకుంటుంటే అసలు ఎంత రుచిగా ఉంటాయోనండి, అసలు ఎంత తేడా ఉంటుందో కూరలు. ఇవి మొక్కల ప్రేమికులు అయితే చాలామంది ఉంటారు కదా. మీ మిద్దె తోటలు, మీ పెరటి తోటలు, మీ బాల్కనీ తోటలు ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయి, మీరు ఎలా పండించారు ఈ సీజన్లో పంట అన్నది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా మంచిగా మన మిద్దె తోటలు అయితే అందంగా బంతిపూలు అయితే భలే అందంగా కనిపిస్తున్నాయి కదండి.
అదిగో కాకరకాయ.
నాకైతే కాకర మొక్కలు మాత్రం ఎన్ని పెట్టానో కాకర పాదులు అవన్నీ చక్కగా అల్లుకున్నాయి.
సన్నగా
ఇంక ఇప్పుడిప్పుడే దొరుకుతున్నాయి అన్నమాట. ఈ సీజన్లో అయితే మన మిద్దె తోటలో వీడియోస్ కూడా చాలా తక్కువే తీసానని చెప్పాలి, కుదరలేదనమాట తీయటానికి. ఇంకా అందుకే చాలా తక్కువ తీశాను, కుదిరినప్పుడు మాత్రమే తీశాను. ఇంకా కాకరకాయలు అయితే మంచిగా దొరుకుతూనే ఉన్నాయి.
సన్నగా నైస్గా ఉందిగా.
ఇంకా అప్పుడప్పుడు కొంచెం తక్కువ దొరికినప్పుడు పులుసు, ఎక్కువ దొరికినప్పుడు కూర అలా చేసుకుంటూ వచ్చామన్నమాట.
టమాటాలు ఇప్పుడిప్పుడే పూతలు వస్తున్నాయి.
ఇదిగోండి పొట్లకాయ అయితే ఒక్కటంటే ఒక్కటే దొరికింది. ఈ పొట్లపాదు పని దాదాపుగా అయిపోయింది. ఇంక ఎందుకో ఈ సంవత్సరం అయితే పొట్లపాదు ఎక్కువ కాయలేదని చెప్పాలి. అంటే ఒక 25-30 కాయల వరకే దొరికాయి అనమాట. ఇంక ఇక్కడైతే పొట్లకాయలు తక్కువే కానండి. ఇంకా మా అమ్మ పెట్టింది పొట్లపాదు, ఇంకా అదైతే మాత్రం ఎరక్కాసేసింది. మొన్నే వెళ్ళి అది కూడా హార్వెస్ట్ చేశాను అక్కడ అమ్ముండే దగ్గర కూడా.
తోటకూర తీసేయి.
ఇంకా ఆ వీడియో కూడా మీకు వస్తుంది త్వరలోనే, చూడండి. అసలు ఎన్ని పొట్లకాయలు కాసాయో, దాదాపు 1-2 పాదులే అమ్మ దగ్గర కూడా. అయినా కూడా దాదాపుగా ఒక 5-6 కేజీల కాయల వరకు దొరికాయి అన్నమాట. ఆ వీడియో కూడా త్వరలోనే పోస్ట్ చేస్తాం, ముందుగానే వెనక్కి కానీ ఈ వీడియోకి చూడండి. అసలు చూస్తే కన్నులు పండుగగా ఉంటుంది మొక్కలంటే ఇష్టపడే వాళ్ళకైతే. ఇంక ఇక్కడైతే తోటకూర హార్వెస్ట్ చేస్తున్నాను. తోటకూర అయితే మాత్రం మళ్ళీ మంచిగా వచ్చేసింది. మొన్న ఈ మధ్య అసలు ఈ తోటకూర కూడా లేకుండా పోయిందనమాట.
వేసిన మొలవు.
అప్పట్లో మీరు చూశారు కదా 1-2 వీడియోస్లో మన మిద్దె తోట ఎలా ఉందో.
అందులో కొత్తిమీర చల్లా. అయ్యో ఇవి మొలిచినాయి అన్నమాట.
యష్ బంగారం వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ అంతా బాగు చేసి అంతా చేసిన తర్వాత నేను ఎక్కడికి వెళ్ళలేదు, నేనున్నాను అన్నట్టు తోటకూర మాత్రం మంచిగా వచ్చి, ఇంక ఈ తోటకూర ఎరగదీస్తుంటే మా వారు అంటున్నారు తోటకూరతోటంట పకోడీ వేసుకోవచ్చంట.
తోటకూరతో పకోడీ చేసుకోవచ్చు, ఆకు పకోడీ.
ఇంకా పెద్దగా వంటల జోలికి వెళ్ళరు కానండి, అసలు ఎన్ని రెసిపీస్ చెప్తారో దాంతో అది చేయొచ్చు చిన్న ఇది చేయొచ్చు, ఏం కాదు ఏసి చేస్తే బాగానే ఉంటుంది, అన్నీ వేసి చేస్తే అని చెప్తూ ఉంటారు. ఏదో తనకు తెలిసిన వేలో తను చెప్తూ ఉంటారనమాట. మా ఇంట్లోనైనా మీ ఇంట్లో కూడా ఇలాగే చెప్తారా అన్నది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా తోటకూర అయితే మాత్రం చూస్తుంటేనే తినబుద్దేసినట్టుంది కదండి.
కొద్దిగా ఇది పట్టినట్టుంది శనగ
ఈ తోటకూర, ఆకుకూరలు లాంటివి ఏవైనా సరే మనం ఈరోజు కూర చేసుకోవాలి అనుకుంటే ఈ పొద్దుటి పూట పొద్దున్నే వచ్చి కోసుకొని వెళ్ళి కట్ చేసి కూర చేసామంటే అసలు 5 అంటే 5 నిమిషాల్లో మగ్గిపోతుంది.
వంగాకులు ఇదిగో
అంత ఫ్రెష్గా తాజాగా ఉంటుంది కదా. అందులో మనం ఎలాంటి మందులు వేయకుండా పండించుకుంటాం కదా, అందుకో ఏమో అసలు ఎంత త్వరగా
బెండకాయలు
బెండకాయలు నేను కోసాను.
మగ్గిపోతుందో, కూర కూడా ఎంత రుచిగా ఉంటుందో.
అదే అందుకే
ఇంకా బెండ మొక్కలు అవి అయితే తల్లవి కట్ చేసేసాము. పక్కన కొమ్మలు వచ్చి కాయలు అయితే బాగానే దొరికాయి, కానీ బెండ మొక్కల పని కూడా అయిపోయింది. ఇంకా అవి కూడా తీసేసాయి. అసలు పోయిన సీజన్లో అండి మీకు ఆ వీడియోస్ గుర్తున్నాయా? అసలు టమాటాలు అయితే అసలు ఎన్నెన్నో రాసులు లెక్క కాసాయి అనమాట. ఇంకా ఒకసారి 5 కేజీలు, 10 కేజీలు, 15 కేజీల వరకు కూడా దొరికాయంటే ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు, అంత బాగా కాసాయి.
దారాలు
ఈ సంవత్సరం ఎందుకో టమాటాలు మాత్రం ఇంక ఇప్పుడే కొంచెం మొక్కలవి పెరుగుతున్నాయి. 2-3 సార్లు మొక్కలు తీసుకొచ్చి పెట్టినా కూడా ఇంకా అవి అయితే మంచిగా రాలేదు. టమాటాలకి ఎక్కువ వాటర్ ఉండకూడదండి, మనకేమో వర్షాలు ఎక్కువైపోయాయి కదా ఈ సంవత్సరం, అందుకే ఆ వర్షాలకి టమాటా మొక్క త్వరగా కుళ్ళిపోతుందన్నమాట.
మళ్ళీ
మనకి టమాటాలు విత్తనాలు పడి మొలిసిన మొక్కలు పాడైపోయాయి. అలాగే 2 సార్లు తెచ్చి బయట తెచ్చి నారు తెచ్చి వేసాము, అవి పాడైపోయాయి. మళ్ళీ మూడోసారి కూడా వేసాము. ఈసారి కూడా కొన్ని మొక్కలు అయితే పోయాయి. ఆ కొన్ని మళ్ళీ మూడోసారి వేసిన తర్వాత కూడా తుఫాన్లు వచ్చాయి అన్నమాట. ఇంకా అందుకని కొన్ని మొక్కలు అయితే మళ్ళీ పాడయ్యాయి.
అది కనపట్ల ఇప్పుడు కనపడి
ఆ తుఫాన్ని తట్టుకొని ఉన్నాయి మాత్రం ఇప్పుడు ప్రస్తుతానికి బాగానే ఉన్నాయి. కాకపోతే ఇంతకు ముందంత కాపు అయితే కనిపించట్లేదు. ఇంకా వంగ మొక్కలు అయితే ఇప్పుడిప్పుడే ఇంకా కాపు స్టార్ట్ అయిపోయిందనమాట.
కలవరండి.
ఇంకా మంచిగా బచ్చల కూర అయితే మాత్రం స్టార్టింగ్లో ఇది తీగ బచ్చలా కానీ కుదురు బచ్చల్లాగా వస్తుంది అని చెప్పాను కదా. ముందేమో కుదురు బచ్చల్లాగా ఉంటుంది, ఇప్పుడు ఇది తీగలు తీగలుగా వస్తుందన్నమాట. ఒక్క మొక్కని కోసామంటే మనకి ఒక నలుగురు ఉండే ఇంట్లోకి పప్పులోకి సరిపోతుంది. ఇంకా పులుసుకూర అయితే సరిపోదులే కానీ 2-3 మట్టల్లాగా ఉన్నవి కోసుకుంటే మనకి చక్కగా సరిపోతుంది. అసలు ఎంత అవుతుందో తోటకూర, బచ్చల కూర ఇవన్నీ కోయాలి. కానీ ఇవి కోస్తుంటే మా వారు అంటున్నారనమాట, ఇప్పుడు ఇవి కొయ్యటమేమో కానీ ఇవి పంచటం నీకు పెద్ద పనిగా చిన్న అంటున్నారు.
ఇది కొయ్యటం ఇబ్బంది. అలా కొద్దిగా ఇచ్చేసుకుంటూ కింద పడిపోయింది, పని అయిపోతుంది.
వెళ్తూ వెళ్తూనే కింద పైనుంచి ఇచ్చుకుంటా వెళ్ళిపోయి ఎవరికి ఇవ్వాలనుకుంటావో వాళ్ళకి అని చెప్తున్నారనమాట.
మళ్ళీ కిందకి పోయి
కానీ మనం ఇంట్లో పనిచేస్తే అలసిపోయినట్టుంటుంది, బయటికి వెళ్ళొస్తే అలసిపోయినట్టుంటుంది. కానీ ఈ మొక్కల్లోకి వచ్చి ఎంత పని చేసినా ఎంతసేపు గడిపినా కూడా హాయిగా అనిపిస్తుంది, అలసటే అనిపించదు. చేసిన కొద్దీ చెయ్యాలనిపిస్తుంది, అక్కడే కూర్చొని వెళ్ళాలనే అనిపించదు. నాకైతే ఏదైనా మనసు బాగోకపోయినా, ఏదైనా నాకు బాగా స్ట్రెస్గా అనిపించినా కూడా వెంటనే నేను ఈ మొక్కల్లోకి వస్తాను. ఇంకా ఆ మొక్కలతోటే చెప్పుకుంటాను అనమాట. ఏదన్నా నాకు మనసుకి ఏదన్నా చెప్పాలనిపించింది కూడా ఆ మొక్కలతోనే మాట్లాడుతూ ఉంటాను. నేనేనా ఇలా, మీరు కూడా ఎవరైనా ఇలా ఉంటారా అన్నది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. ఇంక చూడండి కోసిన కొద్దీ ఎంత బాగా వస్తుందో. ఇంకా మన పొయ్యి అయితే ఈ మధ్య ఈ పొయ్యి మీద వంట చేయటానికే కుదరట్లేదు. త్వరలోనే ఏదో ఒకటైతే చేస్తానులేండి. ఈ పొయ్యి మీద, కట్టెల పొయ్యి మీద అయితే ఎంత మనసు లాగేస్తుందో, ఎంత మనసు పడి కట్టించుకున్నానో దాన్ని అంతలా ఆపాల్సి వచ్చిందనమాట. ఒక్కొక్కసారి అంతేనండి, అది ఏంటో కానీ అలా ఒక్కొక్క టైంలో ఏ టైంలో ఆగుతుందో తెలీదు. అది ఆగినప్పుడు ఒక్కొక్కసారి మనం చాలా రోజులు దాని జోలికి వెళ్ళలేమన్నమాట. మన ఇంట్లోదైనా సరే చూడండి, ఒక్కొక్కటి వాడి వాడి వాడుతాము, ఇంకా కొద్ది రోజులు పోయిన తర్వాత దాన్ని పక్కన పెట్టేస్తామన్నమాట. ఇంకా అలా పెట్టిన తర్వాత చాలా రోజుల వరకు దాని జోలికి వెళ్ళలేము. అదేంటో కానీ అలా జరుగుతూ ఉంటాయి కదా ఒక్కొక్కటి, ఏంటో చెప్పలేము. అలాగే ఈ పొయ్యి దగ్గర కూడా చూస్తుంటే నాకు అలాగే అనిపిస్తుంది, ఎన్నాళ్ళు అయిపోయిందో ఈ పొయ్యి మీద వంట చేయక, ఎప్పుడు చెయ్యాలా మళ్ళీ ఎప్పుడు చెయ్యాలా అనిపిస్తూ ఉంటుందన్నమాట.
అది తీగలు తీగలు బాకి ఇది.
ఇక్కడ చూడండి అసలు బచ్చల కూర ఎంత ఉందో, ఒక్క మొక్కే అసలు ఎంత పెద్ద అడవిలాగుందనమాట.
అదే పోతున్నట్టుందో. మొదలు కట్ చేయమాక, ఆకులు కట్ చేయి, పై కట్ చేయ తెగదది.
ఒకేసారి కాదు కదా, 2-3 సార్లు కూడా కట్ చేయలేకపోయాను, అంతుంది.
అట్ట
4-5 సార్లు కట్ చేస్తే కానీ ఆ మొక్క పూర్తవలేదనమాట. బచ్చల కూర కూడా భలే ఫ్రెష్గా చాలా తాజాగా ఉంటుందన్నమాట. ఆకుల మీద ఎలాంటి మచ్చలు లేకుండా, ఎరుపు ఆకులు లేకుండా అలా ఉంటే బాగుంటుంది కదా కూర.
సాంబార్ ముక్క.
ఇంకా మనకు బయట తీసుకొచ్చే వాళ్ళ దగ్గర అయితే చుక్కలు చుక్కలుగా ఏంటో మరి అలా ఉంటుంది.
వాళ్ళు పురుగు మందులని అవని ఇవని స్ప్రే కూడా చేస్తారు. అయినా కూడా మరి ఎందుకో వాళ్ళ దగ్గరదే తాజాగా ఉండదు. మనం ఎలాంటివి వాడకపోయినా కూడా మంచిగా ఆర్గానిక్గా పండించుకుంటున్నా కూడా మరి భలే ఆకులు అయితే మాత్రం భలే తాజాగా ఉంటాయి.
అది ముదిరింది మరి, కట్ చేస్తే కట్ చేయొచ్చులే.
ఇదిగోండి బచ్చల కూర కోయటం కూడా పూర్తయిపోయింది. ఇంకా కొన్ని పచ్చిమిర్చి ఉన్నాయి, ఆ పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుందాము. ఇంకా పచ్చిమిర్చి అయితే మాత్రం అసలు ఎంత బాగా పండిపోతున్నాయో అసలు.
చిలకలు కూడా కోయాలి కదా.
అంటే సీజన్ కూడా దాదాపుగా పూర్తి వస్తుంది కదా, మనకి తోటల్లో కూడా మిరపళ్ళు అవి వచ్చేసే సీజనే కాబట్టి ఇంక ఇక్కడ మనకు మంచిగా పండిపోతున్నాయి అన్నమాట.
సన్నగా బాగున్నాయి నైస్గా పచ్చిమిర్చి. మన సన్నగా లేవుగా
కాయలు అయితే భలే సన్నగా నైస్గా ఉన్నాయంట మా వారు చెప్తున్నారు.
కాయలు, తెల్లకాయలు బాగున్నాయి.
అదే నవ్వుతున్నా అనమాట, నాలాగేనా అని. మనం సన్నగా ఉండంగా చిన్న లావుగా ఉంటాంగా అంటున్నారు.
కానీ మిరపతోటలు ఈ సంవత్సరం బాగున్నాయి అంటున్నారు. అసలు మనం
ఏంటోనండి సన్నగా ఉంటే నైస్గా ఉన్నారు అంటారు, లావుగా ఉంటేనేమో ముద్దుగా బొద్దుగా భలే బాగుందంటారు. ఏదైనా కూడా మనిషిలో కళ్ళు ఉండాలి కానీ లావుగా ఉన్నా సన్నగా ఉన్నా ఏదైనా ఒకటే, ఆరోగ్యంగా ఉండాలి అన్నిటికీ మించి. ఇదిగోండి ఇంక ఇక్కడైతే ఒక మొక్క ఉంది, ఇది బాగా ఘాటున్న పచ్చిమిర్చి అనమాట. ఇంక కాయలు అయితే మాత్రం చెట్టు నిండా పండి ఎంత అందంగా ఉందో చెట్టు.
ఏం కాయలు అయ్యి పండుతాయి మరి. మరి మనం కొయ్యకపోతుంటే అంతే ఉంటాయా?
మిరప చెట్టు, బంతి చెట్టు ఏమో పువ్వులు పూసిన తర్వాత బంతి చెట్టు అందంగా ఉంటుంది. అలాగే మిరప మొక్క ఏమో మిరప మొక్క కాయలు పడినప్పుడు ఒకలా ఉంటుంది, ఆకులు పచ్చిమిర్చి మనకు ఒకే కలర్లో ఉంటాయి.
అదొక విత్తనం.
కానీ అవి చెట్టు నిండా పండినప్పుడు అయితే ఎంత అందంగా ఉంటుందో.
అబ్బబ్బా
మేము ఇంతకుముందు అయితే మిరప తోటలు అవి వేసేవాళ్ళం కదా, ఇంకా అప్పుడు తోటలు పండినప్పుడు చూసేవాళ్ళంగా.
బ్రహ్మాండంగా
అబ్బా కళ్ళకైతే ఎంత హాయిగా అందంగా కనిపించేవో.
పచ్చిమిరపకాయలు ఎట్టుగా చెప్పను, ఎట్టు కొయ్యాలి, వెనక్కి పట్టుకోవాలి, లేకపోతే కొమ్మ ఇరగకుండా
అప్పట్లోనండి పనిచేసే వాళ్ళైతే ఈ మిరపకాయలను కూడా కొమ్మతో సహా కట్ చేసి తల్లో పెట్టుకునేవాళ్ళు అనమాట. చాలామంది, మేం కాదులే కానీ పనికొచ్చే వాళ్ళు ఉండేవాళ్ళు కదా కూలీలు, అది వాళ్ళైతే ఈ మిరపకాయలని 2 కాయల్ని కొమ్మతో కలిపి కట్ చేసేసి తల్లో పెట్టుకునేవాళ్ళు అనమాట.
అర్థమైందా? ఎక్కడైనా కోసుకురమ్మంటే పటా పటా పట్ట ఎరగదీసావు అనుకో,
ఇవాళ ఈ మిరప మొక్క చూస్తే నాకు అది గుర్తుకొచ్చింది.
కొమ్మలన్నీ.
ముదురు కాయలు మొత్తం కోస్తున్నావా?
ఇదిగోండి మిరపకాయలు ఎలా కొయ్యాలో మా వారికి చెప్తున్నా అనమాట. ఎందుకంటే అప్పుడప్పుడు పొద్దున్నే వాటర్ ఇవ్వటానికి వస్తారు కదా, పచ్చిమిర్చి కావాలి తీసుకురండి అని చెప్తా అనమాట.
అసలు చెట్టు కూడా బాగా తాజాదనంగా ఉంటుంది.
ఇంకా తనకి కొయ్యటం ఎలాగో తెలుసు, అయినా కానీ చెప్తూ ఉంటాం అనమాట కొన్ని కొన్ని, ఎక్కడ కొమ్మలు ఎరగదీసేస్తారు అని. ఇంక ఈ మిరప చెట్టు ఎంత బాగుందా, ఇంక మా వారే నన్ను భయపెడుతూ ఉంటారు కోస్తుంటే, జాగ్రత్తగా కొయ్యి చిన్న, జాగ్రత్తగా కొయ్యి కొమ్మలు ఇరుగుతాయని. మిరప మొక్క చాలా పెళుసుగా ఉంటుందండి, అసలు ఊరికూరికే ఇరిగిపోతాయి. మనం ఎంత జాగ్రత్తగా కోసినా కొన్ని కొన్ని ఆకులు కొమ్మలు చిన్న చిన్నవి ఇరుగుతూనే ఉంటాయి. ఇంకా కొన్ని పచ్చిమిర్చీలే కోసాను.
కూరగాయలు హార్వెస్ట్ అయిపోయింది. ఎక్కడ
ఇంకా ఎంత చూస్తూ కోసినా కూడా ఇంక ఇక్కడ కాకరకాయ అయితే దాక్కొని ఉందనమాట. నేను పండిపోదాంలే అనుకున్నట్టుంది, ఎక్కడ కుదరదులే అని చెప్పేసి నా కంటికి కనిపించేసింది అనమాట. ఇంకా కాకరకాయ కూడా కోసేసుకున్నాను. ఇంక ఈ రోజుకైతే కూరగాయల హార్వెస్ట్ అయితే పూర్తయిపోయింది. మంచిగానే దొరికాయి. ఏమున్నాయిలే ఇవాళ మన మిద్దె తోటలో కూరగాయలు అనుకొని వచ్చాను.
ఇదిగోండి, ఈరోజు మన హార్వెస్ట్ అయితే పూర్తయింది కూరగాయలు. ఇంకా బంతి పూలు ఉన్నాయి, అవి కూడా కోస్తాం. మరి వీడియో లెంత్ అయిపోద్ది కదా అని చెప్పి ఈ వీడియో ఎంత ఇక్కడితో కూరగాయల వరకు ఒక వీడియో, పువ్వుల వరకు ఒక వీడియో వస్తుంది అనమాట. ఇదిగోండి, మంచిగా ఎక్కువ ఎక్కువగా బచ్చల కూర లేతగా ఎంత బాగుందో. ఇది పప్పులో వేస్తే ఆ పప్పు అదిరిపోద్ది. పచ్చిమిరపకాయలు మంచి ఘాటుగా ఉండే పచ్చిమిరపకాయలు ఉన్నాయి. ఏమో ఘాటుగా ఉంటాయి, ఏమో ఘాటు తక్కువ ఉంటాయి. ఇంకా తోటకూర, ఇంకా అది మళ్ళీ మొన్న ఈ మధ్య అసలు ఒక్క ఆకు కూడా లేదు. ఇప్పుడు రీసెంట్గా వచ్చి ఒక 10 రోజుల్లోనే ఇంతంత అయినాయి అనమాట. ఇది పెరిగినంత త్వరగా ఎవరు పెరగరు అనుకుంటా. నెక్స్ట్ కాకరకాయలు ఇదిగోండి చూడండి, దగ్గర దగ్గర ఒక అర కేజీ కాయలు దాకా దొరికినట్టు ఉన్నాయి. కొద్దిగా ఉన్న 100 గ్రాములు అలా దగ్గర తీయం. అలాగే బెండకాయలు, తమ్మకాయలు, పొట్లకాయ. ఇవి ఈరోజు మన హార్వెస్ట్ అయితే, కూరగాయలు హార్వెస్ట్ చేసింది అయితే. ఇంక ఇప్పుడు పువ్వులు ఉన్నాయి, పువ్వులు కోసుకుందాము. కోసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకింటికి వెళ్ళిపోతాం. ఓకే.
చూసారు ఈరోజు మన మిద్దె తోటలో హార్వెస్ట్ లేలేతగా తమ్మకాయలు, బెండకాయలు, కాకరకాయలు, పచ్చిమిరపకాయలు, వంకాయలు, అలాగే తోటకూర, బచ్చల కూర, పొట్లకాయ అన్నీ కలిపి మొత్తం 7 రకాల కూరగాయలు అయితే దొరికాయి. తాజా తాజాగా ఉన్నాయి కదా. మరి నేను చేసిన కూరగాయలు హార్వెస్ట్ చూసి మీకు కూడా ఎప్పుడెప్పుడు మొక్కలు పెంచేద్దామా, ఎప్పుడు మనం కూడా పండించేసుకుందామా అని అనిపిస్తుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మిద్దె మీద ఖాళీ ఉంటే మిద్దె మీద, పెరట్లో ఖాళీ ఉంటే మరీ మంచిది, బాల్కనీలో ఖాళీ ఉంటే, ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ ముందైతే మీ ఇంటి వంటకు సరిపోయే పంటను పండించుకొని ఆర్గానిక్గా తిని ఆరోగ్యంగా ఉండండి. ఇంకా వీలైతే మీ చుట్టుపక్కల వాళ్ళకు కూడా పండించి ఇచ్చి ఆ ఆనందాన్ని మరింత పొందండి. మరి మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.